రోజు రోజుకి మరి అట్లు పలస ఆ అట్లు ఆ దారులు అలాగే మండిపోతున్నాయి నీ తెల్లబేటి అమ్మాయి రంగ డబ్బులు సరిగ్గా లెక్క చూ తీసుకోమ్మా అలాగేనమ్మా అయ్యో నమస్కారం కూర్చోండి అయ్యా కూర్చోండి కూతురు శుభ్రంగా టిఫిన్ చేయండి నాకు ఆనందంగా ఉంటుంది అయ్యా అయ్యా తమరింకా దయచేయలేదేమో అని చూస్తున్నానండి మరే చొక్కరా అట్లు మరీ దళసరైపోయాయి వేళక పలసగా రెండు పెసరా నాలుగు మినప మినప ఉల్లి జీలకర్ర జాస్తి అయ్యా నేను ఏమైనా నాలుగు రోజుల పాటు వ్యాపారం చేసుకోవాలా ఎత్తున కొట్టేసి పోవాలా ఇప్పటికే ఆయన ఏడు తోకలో పెరిగిపోయింది మీ కాట కాని డబ్బు చేతికి ఇవ్వలేదు నా వల్ల నువ్వు ఎప్పుడు నష్టపో మనకి మంచి రోజులు వస్తున్నాయి రేపు రాబోయే ఎలక్షన్ లో నేను కాబోయే ప్రెసిడెంట్ నేను ప్రెసిడెంట్ అవగానే నా తొలి కార్యక్రమం ఈ బోర్డు పీకించా అయ్యా ఈ పాట పీకిచ్చాను బాబు వెంటనే పక్కా బిల్డింగ్ వేయించి ఎయిర్ కండిషన్ చేయించి గోపాలు వేయించి ఫ్యాన్లు వేయించి నిన్ని క్యాష్ బాక్స్ లో కూర్చోబెట్టి నేను రిబ్బన్ కటింగ్ చేసి నీ రుణం నేను తీర్చుకుంటాను బట్టిదే అన్ని ఎలక్షన్ మాటలు నీ పాక పీకి పందిరేసి నీ పెనం తీసుకెళ్లి పడేస్తాడు ఈయన దోర్మై వడ్డీల రూపంలో ప్రజల ప్రాణాలను పంచదార పాలకల్లా తాగేసే నువ్వు ప్రజల మనిషినైన నన్ను అంత మాట్లాడతావా అమ్మా వాడంతా ఫిలప్ అయిపోయింది పెద్ద మనుషులు అంటారు కలిసి అట్ల ఇస్తాను ఓరే నీ కన్న తండ్రిని ఓ పెద్ద మనిషిని ఇంకా బతికే ఉన్నాను బతికే నువ్వు పొద్దున ఉత్సవం నాగం తెలిసి ఇగ స్వరమా ఓ అరెడే అట్లే నేత్తైనా నేత్తనే ఎంత ఈ తీసుకుంటే నువ్వు అక్కడే తక్కువ ఏ నేను డబ్బు లేవాలనుకుంటున్నావా పోలేదు మా నాన్న కూడా ఇవ్వకపోతే కాసులు అయినాడు కాసులు ఇస్తాడు ఎవరు నేనా ఏ వా బాయ్ ఊరు నుంచి పద్మోస్తుంది కాస్త ఈ వాలకంలో కనపడ్డామంటే పెళ్లి చేసుకోసరి కదా మొహం మీద ఉమ్మేస్తుంది కాస్త మొహం శుద్ధంగా కడుక్కుని శుభ్రంగా శుద్ధంగా తమరా వెంకయ్య మన ఎందుకు వెనకెళ్ళాలి మన గుర్రం మెళ్ళో గంటలు మోగుతుంటే ఆయన చెవుల్లో చెట్లు మొలిచాయా వినకుండా బండి తోలుకు రావడానికి ఆవిడ గారి గుర్రం మెళ్ళలో ఒక్క గంట ఉంటే నా జోడేట్లకి బోలుడనే మూవలు గంటలు ఉన్నాయి వెంకన్న మరి ఆవిడ గారి చెవుల్లో బ్రహ్మ చెవులు మొలిచాయా బాబు ఇద్దరు అయినా మీ ఇద్దరికి ఏంటి తా కదా పోనీ వెనక్కి వెనకెళ్ళండి రై వెంకన్న మన ఇద్దరికి వెనకడుగు వేసే అలవాటు లేదు అమ్మాయి గారు అవసరమైతే ఈ రోడ్డునైనా కొంటాను కానీ నా బండిని మాత్రం వెనక్కి తిను రోడ్డును కొనగలమేమో కానీ నన్ను నా బండిని మాత్రం కొనలేవు ఎంత ఉన్నదానివైనా ఆడదానివని వెనకాడవలసిన దానివని గుర్తుంచుకో నాకే హాయిగా చద్దనంది వచ్చాను రోజంతా ఇక్కడే పడుకుంటాను ఉందా తహసీల్దార్ గారు మొహమాట పడుతున్నట్టున్నారు వడ్డించాలి చాలు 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 ఏమిటండి ధర్మారావు గారు ఏదో కొత్త వాళ్ళని బలవంత పెడుతున్నట్టు పెడుతున్నారు ఎప్పుడు వచ్చేవాళ్ళండి ఎలక్షన్లు వచ్చినప్పుడే మనుషులకు విలువిచ్చే మహాబోట్ల తత్వం కాదు బావ గారిది ఈ అడపలో అడుగు పెట్టిన ఏ అతిథైనా సరే సుష్టుగా పోల్సిందే అంతే కదా ఆయన చేతికి ఎముక లేదు ఇంటికి తలుపు లేదు ఈ ఊరికి ఎవరు ఏ పని మీద వచ్చినా ఈ ఇంట్లో చేయి అడిగి వెళ్ళవలసిందే అది రూలు ఇలా మాట్లాడటం నీకు రూలే గానీ తృప్తిగా పోంచే ఇదిగో వడించినంత ఇక్కడే భోం చేయాలి ఇంటికి పట్టుకెళ్ళడానికి కడడానికి వీలేదు భోజనాలు అయ్యాక బాబు నువ్వు వెళ్లి పంచెత్త నానా నానా ఏంటమ్మా ఏంట పొగరు పొద దారిలో బండాపి నన్ను నల్లు చేశాడు అమని అమ్మ నా మరదల పిల్ల అవమానించి వాడు బదటం వాడెవడో ఎవడో వాడిని పద్మ వాని చేసి మన పెళ్లి భోజనానికి పుల్లలుgoogleapisతాను క్యూటీ మన పిల్ల అవును మన శరణాడే మన పెద్దవాళ్ళు నిర్ణయించిన పెళ్లి అన్ని అవహరించావు కానీ నువ్వు చేసి పని ఏమిటి రావటం ఏమిటి చంద్రబాబు ఆహా వాడి అవతారం అవతరించుడు ముందు వాడి నుంచి తీసుకెళ్ళు ఏంటో ఏకాంతంగా మాట్లాడుకుందాం ఈ కాయే కాదండి అందుకే పది పట్టుకున్నాం